హాయ్ అండి, 1111 టారోకి ప్లీజ్ అండి లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. నేను షఫిల్ చేసేటప్పుడు మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ అన్న పేరన్న తలుచుకోండి, రీడింగ్ కరెక్ట్గా వస్తుంది. Thank you universe, thank you God, thank you angels, gratitude gratitude. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ వాళ్ళ ఎలాంటి వాళ్ళ ఫీలింగ్స్ చెప్పండి యూనివర్స్, ప్రజెంట్ ఫీలింగ్స్ చెప్పండి యూనివర్స్. వీళ్ళని మోసం చేసిన పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి వీళ్ళపైన యూనివర్స్, ఇప్పుడు ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు వీళ్ళు మా వ్యూవర్స్ మీద, ఎలాంటి ఆలోచనతో ఉన్నారు చెప్పండి యూనివర్స్.
सालो उधर बंदा आया है, तुम लोग लड़ रहे हो, वाह। अबे तो मैं तो मार रही बंदा।
మీ పార్ట్నర్ వచ్చేసి మీకు న్యాయం చేయాలి, మీ దగ్గరికి రావాలి,
अबे वो तो दो, अबे मार रहा है ये बंदा, ये नॉक बहुत।
మీకు చేసిన మోసానికి చాలా ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతుండు, మైండ్ అంతా డిస్టర్బెన్స్గా ఉంది తనకి, మనసు నిలకడగా లేదు, అలజడిగా అలజడిగా ఉంది వాళ్ళ మనసు.
मैं जा रहा हूँ।
ప్రజెంట్ ఎక్కడున్నారో అక్కడ మనిషి అక్కడ ఉన్నాడు కానీ మనసు మొత్తం మీ పైనే ఉంది.
घंटा मार रहा है।
తనకి ఎంత ఫీలింగ్స్ ఉన్నా కానీ బయటికి చూపించట్లేదు, నాకు ఏం కాలేదు నేను నార్మల్గానే ఉన్నా అని బయటికైతే ఒక ఎంపరర్ లాగా ఉన్నారండి.
मारना है भाई, इसमें अकेला काम आ गई 2-3 को।
తను ఒక ఈగోయిస్ట్ పర్సన్.
नॉक है।
తనకి లీడర్షిప్ క్వాలిటీస్ చాలా ఉంటాయండి. ఈయనకి మంచి గవర్నమెంట్ జాబ్ పొజిషన్లో ఉన్న పర్సన్ ఈ పర్సన్. అందుకే ఈగోయిస్ట్ పర్సన్ ఈ పర్సన్.
अर्नव अलग है, ये अलग है।
అందరినీ డామినేట్ చేద్దాం అనుకుంటాడు. అంటే ఈయనకి ఫీలింగ్స్ ఉంటాయి, ప్రేమ ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ బయటికి అయితే చూపించాడు.
अर्नव लड़ रहा है ये
మీ పైన ఎంత ఫీలింగ్స్ ఉన్నా కానీ మీకు పాస్ట్లో అయితే ఎక్స్ప్రెస్ చేయలేదు తను.
दो बंदे इसको मार रहे हैं, जाओ जाओ
ఎక్స్ప్రెస్ చేయకుండా మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు. ఎవరో మాటలు పట్టుకొని, వాళ్ళ మమ్మీ డాడీ మాటలు పట్టుకున్నా, లేకపోతే ఫ్రెండ్స్ మాటలు పట్టుకున్నా, లేకపోతే ఎవరి మాటలు పట్టుకొని వెళ్ళారో మూవ్ ఆన్ అయ్యి మీ నుంచి వెళ్ళిపోయారు.
अरे आओ ना यार, यहाँ मत
వెళ్ళిపోయాడు కానీ మైండ్ ఫిజికల్గా అయితే వెళ్ళాడు కానీ మైండ్ పరంగా అయితే మీ పైనే స్ట్రక్ అయి ఉన్నాడు తను. ఇప్పుడు చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతుండు, చాలా బాధపడుతుండు.
मैं पोशन लेके आ रहा हूँ।
మీకు ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయాలి, మీ దగ్గరికి రావాలి, ఒక చిన్న కప్ ఆఫర్ ఇవ్వాలి,
लेके आ रहा हूँ, मैं लेके आ रहा हूँ।
చిన్నగా మీ రిలేషన్ స్టార్ట్ చేయాలి, మీకు న్యాయం చేయాలి
मैं चले गया भाई, मैं चले गया पोशन लेके फिर से जाऊंगा मैं।
అని అనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక క్వీన్ ఆఫ్ పెంటికల్ లాగా చూస్తున్నారు. మీ మీద చాలా ప్యాషన్గా ఉన్నాడు తను. ఇద్దరికి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, సెలబ్రేషన్ చేసుకోవాలి
उसने मेरे को इतने दो दो रुका।
అని అనుకుంటున్నారు.
हाँ, पल पल।
మీరే తన విష్ఫుల్మెంట్. ఎక్కడైతే ఉన్నారో ఆ రిలేషన్ ఎండ్ చేసుకొని మీ దగ్గరికి రావాలి.
अबे ओए, रेंज उतने बंदे आ गए, तुम उनको भी कर रहे हो, वाह।
ఎంత ఫాస్ట్ ఉంటే అంత తొందరగా మీ దగ్గరికి రావాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని దేవునికి ప్రేయర్ చేస్తున్నారు. మీకు న్యాయం చేయాలి
यार क्या भी बंदे मारते हो ना, बताओ भाई, तुम लोग भलाई मत करो।
అని అనుకుంటున్నారు. పాస్ట్లో మిమ్మల్ని చీటింగ్ చేసిపోయినప్పుడు కూడా తను వెనక తిరిగి వెనక తిరిగి చూసుకుంటూనే వెళ్ళిపోయారు.
डिस्ट्रॉय करा यार।
అంటే నేను ఎన్ని రోజులకున్నా తిరిగి వస్తా అనుకుంటూనే వెళ్ళిపోయాడు తను.
ये अलग कर।
ఎన్ని ఫీలింగ్స్ ఉన్నా కానీ లోపలనే పెట్టుకొని పోయి మూవ్ అనే వెళ్ళిపోయారు అప్పుడు పాస్ట్లో.
हम्म।
ఇప్పుడు అక్కడ ఉన్న దగ్గర మీరు చాలా గుర్తొస్తున్నారు, మీ ప్రేమ గుర్తొస్తుంది, మీ మదర్ని నేచర్ గుర్తొస్తుంది. మీరు కొందరు ఫైనాన్షియల్గా కూడా మీరు సపోర్ట్ చేశారేమో తనని. మీరు ఎలాంటి వారు, మీరు ఒక మదర్లీ నేచర్, ఒక అమ్మ లాంటి ప్రేమ చూపించారు, నిజమైన ప్రేమ చూపించారు నాకు. నేను అట్లాంటి అమ్మ లాంటి తనని ఎందుకు నేను మోసం చేశాను అని చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతుంది, చాలా బాధపడుతుంది, చాలా పశ్చాత్తాపం పడుతున్నాడు. అక్కడ ఎక్కడున్నాడో అక్కడ. మీరే తన విష్ఫుల్మెంట్. మీ దగ్గరికి ఎట్లయినా రావాలి, మిమ్మల్ని ఎట్లయినా సాధించుకోవాలి, ఎంత తొందరగా వీలుంటే అంత తొందరగా యాక్షన్ తీసుకోవాలి, మీతో సెలబ్రేషన్ చేసుకోవాలి, ఎంత రిస్క్ అయినా ఈ న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు.
చాలా బాధపడుతున్నారు. ఎంత ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలి, ఎంత ప్యాషన్ మీద మీ మీద చాలా ప్యాషన్గా ఉన్నాడండి తను. ఎంత తొందరగా వీలుంటే అంత తొందరగా మీ దగ్గరికి రావాలి. ఆ ఉన్న దగ్గర ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతుండు. మీకు న్యాయం చేయాలి. దేవునికి ఊకే దేవునికి ప్రేయర్ చేసుకుంటున్నారు, నన్ను క్షమించు దేవుడు, నన్ను మా పార్ట్నర్ దగ్గరికి తీసుకోపో, మమ్మల్ని తీసుకోపో మా పార్ట్నర్ దగ్గరికి, నాకు న్యాయం చెయ్యి
भैया नमस्ते भैया। इधर है भैया, इधर ऑफिस के पास है। आओ आओ, किधर है बोल के फोन किया तुमका।
అని అనుకుంటున్నారు. మీకు న్యాయం చేయాలి,
हल्का क्या भैया?
ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని.
महाकाल महाकाल।
అక్కడ స్పిరిచువల్ జర్నీ కూడా చేస్తున్నారండి వాళ్ళు. యూనివర్స్ బాగా లెసన్స్ నేర్పించింది తనకి. ఎవరు నమ్మిపోయారో వాళ్ళ ద్వారానే, ఫ్రెండ్స్ ద్వారానా లేకపోతే వాళ్ళ ఎవరినైతే నమ్ముకొని పోయారో వాళ్ళ ద్వారానే తనకి ఓవర్ బర్డెన్గా ఫీల్ అయ్యేటట్టు యూనివర్స్ చేసింది, లెసన్స్ నేర్పించింది.
भैया वो अपना निजामाबाद वाला सागर बन गया भैया, रहमान साहब सार है ना,
ఈ సపరేషన్ కూడా మీ మంచి కోసమే జరిగింది. మీ వాల్యూ అనేది తనకు తెలిసి వచ్చింది.
हाँ फूल बेचता ना वो।
అందుకు యూనివర్స్కి thanks చెప్పుకోండి, మీరు గ్రాటిట్యూడ్ చెప్పుకోండి.
हाँ, टेलीग्राम साहब से बातचीत है दोपहर को, तो सार बोल रहे थे कि बंद पड़ी अभी टैक्सी से हमारे
ఇది మీ మంచి కోసమే జరిగింది ఈ సపరేషన్ అనేది. మీ వాల్యూ తెలిసేటట్టు యూనివర్స్ చేసింది. ఇప్పుడు మీ దగ్గరికి రావాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలి, ఎంత రిస్క్ అయినా న్యూ బిగినింగ్ చేయాలి
दूसरा माल है।
हाँ देगा देगा देगा।
అని అనుకుంటున్నారు. పాస్ట్లో మీరు తనకు సెట్ కారు, మీ ఇద్దరి మధ్య చాలా చాలా వేరియేషన్స్ ఎక్కువ ఉన్నాయి, ఇద్దరి మధ్య తేడాలు ఎక్కువ ఉన్నాయి అని చూసుకొని మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు, థర్డ్
यही है क्या दोनों?
मेरे पास नहीं तो जाना नहीं तो नहीं
పర్సన్ని సెలెక్ట్ చేసుకొని. ఇప్పుడు అట్లా అక్కడ ఎట్లయితే వెళ్ళిపోయారో మళ్ళీ అలాగే తిరిగి వస్తున్నారు, బ్యాక్ వెనకకు వస్తున్నారు. ఇప్పుడు మీ దగ్గరకు వస్తున్నారు వాళ్ళు.
हाँ नहीं नहीं, अच्छा नहीं।
అక్కడ ఎవరు ఉన్నారో వాళ్ళతో వీళ్ళకి సెట్ అవ్వట్లేదు,
चल है ना,
ప్లాన్ చేస్తున్నారు మీ దగ్గర రావడానికి.
हाँ, आपको बहुत काम आता भैया, मेरे मालूम है ना आपका
మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో కనిపిస్తున్నారు ఇప్పుడు తనకి.
वरना वरना चलना।
हाँ, कौन कहीं को बोलते तो इसके लिए वो यही साइड रहेगा, दोनों नहीं करेगा मेरे हाँ, करता वो।
ఇదండి ఈరోజు. నెంబర్స్ వచ్చేసి 10,
पीने के
हाँ
4, 8, 9,
चलो चलो
10,
हाँ, बराबर है ना भाई, उतना कहीं
काट दो।
7,
हो गया वरना का
20, 5.
ठीक है भाई, आप करो भैया आराम से, ठीक है ना भैया।
दुखना काय करने मार नौच नौच करके।
8 బాగా కనిపిస్తుందండి. చాలా ప్యాషన్తో ఉన్నారు తను, మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. చాలా ఎంత ఫాస్ట్ ఉంటే అంత వీలు ఉంటే అంత తొందరగా రావాలనుకుంటున్నారు. మీ ఫ్రెండ్స్ని తెలుసుకుంటున్నారు, ఆన్లైన్లోనో ఫేస్బుక్లోనో ఎండ్లోనో సోషల్ మీడియా ద్వారా మిమ్మల్ని అయితే స్పైయింగ్ అయితే చేస్తున్నారండి. ఖచ్చితంగా మీరు కూడా కన్ను పెట్టండి తన పైన, చూడండి స్పై చేస్తున్నారా లేదా ఏంది అనేది. మీకు తెలియకుండా అయితే స్పై అయితే చేస్తున్నా మీ పైన అయితే ఒక కన్ను అయితే పెట్టేసే ఉన్నారు వాళ్ళు. మీ దగ్గరికి రావాలి, చాలా ప్యాషన్గా ఉన్నారు మీ దగ్గర రావడానికి. ఇదండి రాశులు వచ్చేసి అన్ని రాశులు ఉన్నాయండి. మేష, సింహ, ధనుసు రాశి, కర్కాటక, వృశ్చిక, మీన రాశి, మిథున, తుల, కుంభరాశి, అన్ని రాశులు ఉన్నాయి ఇక్కడ. ఇదండి.